హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో కేజీ చికెన్తో మంచి ఫ్లేవర్ఫుల్ టేస్టీగా వచ్చే విధంగా చికెన్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ బిర్యానీలోకి, రైస్లోకి, బగారా, రోటీ, చపాతీ ఇలా ఎందులోకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది టేస్ట్ చేశాక చికెన్తో ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా చికెన్ గ్రేవీ కర్రీని టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ కేజీ వరకు చికెన్ తీసుకుని క్లీన్ చేసి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ కోసం ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి అరగంట పాటు పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం వేడయ్యాక ఇలా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో రెండు టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులు వేసి అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్కలు, పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకొని రెండు మీడియం సైజు టమాటా ముక్కలు కూడా కట్ చేసి వేసి రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారనివ్వండి. ఇప్పుడు మనం చేసే ఈ చికెన్ కర్రీలోకి మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని ఇందులో రెండించుల వరకు దాల్చిన చెక్క, ఆరేడు లవంగాలు, ఐదు యాలకులు, ఒక అనాస పువ్వు, కొంచెం జాపత్రి వేసి అలాగే రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక బిర్యానీ ఆకు వేసి వీటన్నిటిని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు ఇందులో ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కలు వేసి ఒక అర టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకుని అవసరాన్ని బట్టి నీళ్ళని తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ కుక్కర్ని యూజ్ చేస్తున్నాను. మీరు సేమ్ ప్రాసెస్లో గిన్నెలోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నాలుగైదు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, ఒక టీ స్పూన్ సాజీరా, నాలుగైదు ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఇలా చక్కగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా కసూరి మేతి, ఒక టేబుల్ స్పూన్ దాకా పుదీనా కొత్తిమీరని వేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇది కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇందులో ముందు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఇందులో నుంచి వాటర్ మొత్తం తగ్గిపోయి ముక్కలు డ్రై అయ్యే వరకు ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఇలా చక్కగా ఫ్రై చేసుకొని ఇందులో ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చికెన్ మసాలా మొత్తం వేసేసి ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా ముక్కలకు బాగా పట్టే వరకు ఇప్పుడు మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించండి. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని పోసి ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని అలాగే అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు రెండు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెషర్ మొత్తం తగ్గిపోయాక మూత తీసి ఫైనల్గా సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని వేసేసి కలిపి దించేసుకోవడమే. అంతే, మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్తో తిన్నా కొద్ది తినాలి అనిపించేలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, రోటీ, బిర్యానీ ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.